నువ్వేమన్నా చెప్పుమా. హలో అండి, welcome to my YouTube channel. ఇవాళ నేను అమ్మతో కలిసి కరివేపాకు చింతాకు కలిపి పొడి చేయబోతున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అమ్మ చేసే ప్రతి వంట చాలా బాగుంటుంది. నేనైతే చాలా మిస్ అవుతున్నాను అనమాట. యాక్చువల్లీ నేను డెలివరీ కోసము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను ఒక త్రీ మంత్స్. ఎవరి ఈవెన్ ఏ ఈవెన్ పచ్చడి చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసి నేను పోస్ట్ చేస్తాను, చూడండి కంపల్సరీ. సో ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాం.
ఈ చింతాకైతే అమ్మ ఊర్లోనే ఎండబెట్టి తీసుకొచ్చిందనమాట. పౌడర్ చేద్దామని నేనే తెమ్మన్నాను. నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అమ్మ పౌడర్ చేసింది ఇలాగే, చాలా టేస్టీగా ఉన్నింది. అది నాకు కూడా పంపించింది, బట్ అయిపోయింది అని మళ్ళీ చేద్దామని తీసుకురమ్మన్నాను. సో ఫస్ట్ దీనికైతే ఒక కప్ వరకు వేరుశనగ పప్పులు తీసుకోవాలి. వాటిని బాగా ఫ్రై చేసుకొని దాని తర్వాత ఒక హాఫ్ కప్ వరకు తినే శనగపప్పు ఉంటుంది కదా, అది యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దీన్ని తీసి పక్కన పెట్టేసుకొనేసి నెక్స్ట్ నువ్వులైతే యాడ్ చేసుకొని మంట అయితే సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. ఫ్లేమ్ హైలో పెట్టేస్తే పై పై వరకే ఫ్రై అయిపోతాయి, లోపల వరకు కుక్ అవ్వదు. సో అందుకనేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా ఫ్రై అయిపోయినాయి. సో వీటిని తీసి పక్కన పెట్టేసింది అమ్మ. దాని తర్వాత అయితే ఎండుమిర్చి తీసుకునేసి ఎండుమిర్చిని డైరెక్ట్ కాకుండా అట్లే కాకుండా తుంచి వేసింది. లోపల గింజలు ఉంటాయి కదా, దాన్ని పక్కన పెట్టేసింది అనమాట. అవి ముందే వేసేస్తే మాడిపోతాయంట. సో అందుకని దాని తర్వాత అందులోనే ఒక స్పూన్ వరకు ధనియాలు యాడ్ చేసింది, ఒక స్పూన్ వరకు మెంతులు. వీటిని కూడా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసింది. దాని తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసింది, ఎందుకంటే ఎండుమిర్చి తుంచి వేసింది కదా, ఘాట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నింది, అందుకనేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసింది. తర్వాత రెండు స్పూన్ల వరకు ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని ఫ్రై అయిన ఈ ఎండుమిర్చి, ధనియాలు, మెంతులు ఉంది కదా, అందులోనే వేసి ఫ్రై చేసిందనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడివేడి అన్నంలోకైతే కొంచెం నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. చూసారా, మంట లోలోనే పెట్టి ఫ్రై చేసింది అమ్మ, చాలాసేపు పట్టిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు పట్టింది ఇది మొత్తం ఫ్రై చేసుకోవడానికి. అవి కూడా తీసి పక్కన పెట్టేసుకొని కరివేపాకుని చూసారా, క్వాంటిటీ మీకు తెలిసే ఉంటుంది, నాకు మెజర్మెంట్ ఎలా చెప్పాలో తెలియట్లేదు. ఒక ఫుల్ బౌల్ లాగా తీసుకునిందనమాట. చూసారా కలరు లైట్గా కలర్ చేంజ్ అయిందనమాట ఫ్రై చేసిన తర్వాత. సో మిగతాది కూడా వేసి, అంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ కదా, ఒకేసారి వేయడానికి ఛాన్స్ లేదు. సో అందుకని టూ టైమ్స్ వేసి ఫ్రై చేశారు. సో ఇక్కడ అమ్మ చూసారా, గరిటె అయితే పక్కన పెట్టేసి చేత్తోనే వేపుతుందనమాట. అలవాటు అయిపోయింది అమ్మకి. సో ఇది కూడా ఫ్రై అయిపోయింది. దాని తర్వాత చింతాకుని యాడ్ చేసి అయితే ఫ్రై చేస్తుంది. ఈ పొడి అయితే అమ్మ ఆల్మోస్ట్ మేము వెళ్ళినప్పుడు ప్రతిసారి చేస్తుందనమాట. మాకు కర్రీస్ కంటే ఈ పౌడర్ చాలా ఇష్టము పిల్లలకి. ఈవెన్ మా పిల్లలు కానీ మా అక్క పిల్లలు కానీ ఈ పౌడర్ వేసే వేసుకునే తింటాము. సో అయితే ఈ పొడి అన్నంలో కానీ చపాతీలో కానీ దోశ, ఇడ్లీ చాలా ఇట్లా వేటికైనా చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. మనము కరివేపాకు, చింతాకు ప్లస్ నువ్వులు వేసాం కదా, మంచి కాల్షియం కూడా. సో ఇది కూడా ఫ్రై అయిపోయిందనమాట. సో మనమైతే వీటిని ఇప్పుడు బాగా చల్లగా అయ్యేంతవరకు కొంతసేపు అట్లా ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసారంటే బాగా చల్లగా అయిపోతాయి. దాని తర్వాత మిక్సీ కానీ లేదంటే రోట్లో దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఊర్లో అయితే అమ్మ మోస్ట్లీ రోట్లోనే దంచుతుందన్నమాట. సో అయితే మీ ఊర్లో మీరు ఎలా ప్రిపేర్ చేసుకుంటారు ఈ chintaku podi? ఇలానేనా లేదంటే డిఫరెంట్ ప్రాసెస్ ఫాలో అవుతారా? నాకు కామెంట్ చేయండి. సో అమ్మ అయితే మోస్ట్లీ ఇలానే ప్రిపేర్ చేస్తారు. సో ఇవైతే బాగా చల్లగా అవ్వాలన్నమాట. సో మీరైతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ కూడా చేయండి ప్లీజ్. అండ్ ఇవైతే నేను ఇక్కడ మిక్సీ కదా, నాకు రోల్ అవైలబుల్ లేదు. సో అందుకనేసి నేను మిక్సీలో ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వేసి మిక్సీ పట్టుకుంటున్నాము. ఈ ఆకులు ఎందుకంటే నలుపుతున్నాను, ఇక్కడ మిక్సీ వేయడానికి ఈజీగా ఉంటుందనేసి ఇలా నలపమన్నారు అమ్మనే. మిక్సీ పట్టేటప్పుడు ఒక one and half tablespoon వరకు రాళ్ళు ఉప్పు అయితే యాడ్ చేశారు. దాని తర్వాత ఈ కరివేపాకు చింతాకు నేను కలిపాను కదా, దాన్ని ఆ మిక్సీలో వేసి కొంచెం కొంచెంగా మేము మిక్సీ పట్టామన్నమాట. సో అమ్మ అయితే చెప్పింది మోస్ట్లీ పొడులు మాత్రం రోట్లో దంచితేనే చాలా బాగుంటాయి అనేసి, బట్ నాకు రోల్ అయితే అవైలబుల్ లేదు.
ఇదైతే మేము కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకునేసాము. అంతా సరిపోలేదన్నమాట ఒకేసారిగా. దాని తర్వాత ఈ పప్పులు ఉన్నాయి కదా, వాటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకొని మొత్తం కలుపుకున్నాము. అయితే ఈ పౌడర్ స్టోర్ చేసుకుంటే మాత్రము చాలా డేస్ కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే మనం చాలా డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. బట్ బయట అయితే వన్ వీక్ వరకు మనం బయట పెట్టుకునే వాడుకోవచ్చు, ఏమీ అవ్వదు, పాడవదు. సో మేమైతే కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకునేసి ఒక బౌల్లోకి కలుపుకొని దాని తర్వాత మళ్ళా మూడు వెల్లుల్లి గడ్డలు తీసుకునేసి అవి కూడా వేసి లాస్ట్గా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకున్నాం అనమాట. సో ఫైనల్గా ఇది పౌడరు. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel Bruda's World. Thanks for watching. So powder అయితే రెడీ అయిపోయింది అండ్ వేడివేడిగా అన్నం కూడా రెడీగా ఉందన్నమాట.
స్నేక్ ఉందా? లెగ్స్ ఉండవు, దాని బాడీ కిందనే చిన్న చిన్నవి ఇవి ఉంటాయి మన.
టేస్ట్ చాలా బాగుంది. చూసారు కదా, కరివేపాకు చింతాకు రెండు కలిపిన పొడి ఇదనమాట. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేస్తారు, బట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
వాడు కూర్చొని తింటాడన్నా.
సో మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. So thanks for watching. మా నువ్వేమన్నా చెప్పుమా.
కాఫీ.